సీఎం జగన్ పై జరిగిన దాడిని వైసీపీ నేతలు తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇది ముమ్మాటికి టీడీపీ పెద్దల కుట్ర అంటూ మండిపడుతున్నారు. సీఎం జగన్ ను రాజకీయంగా ఎదుర్కోలేకే ఆయనపై హత్యాయత్నం చేశారని ఆరోపిస్తున్నారు. దీని వెనుక కుట్రదారులు ఎవరు ఉన్నా వదిలిపెట్టమని హెచ్చరించారు వైసీపీ నేతలు.
ఎవరో పొలిటికల్ అండ ఉన్నవాళ్ళు, మేము చూసుకుంటాంలే మీరు చేయండి దేనికైనా అనేవాళ్ళు, వ్యవస్థల్లో బాగా బలం ఉండేవాళ్ళు చేసే ఇది కనిపిస్తుంది. అనుమానాలు దానికి బలంగా కావడానికి ఎవరో పవర్ఫుల్ వ్యక్తులే ఉన్నారనిపిస్తుంది. సో సహజంగానే వాళ్ళకి రాజకీయంగా కూడా పరపతి ఉంటుంది. అవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో బయటకు వస్తాయని మేము ఆశిస్తున్నాం.
శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడి హేయనీయమైనటువంటిది. దీన్ని ఎవ్వరూ కూడా హర్షించరు. ఎవరైతే ఈ నేరానికి పాల్పడ్డారో, ఈ నేరం వెనుక ఎవరుండారో దాంట్లో తప్పకుండా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తులు ఉండారన్నటువంటిది నా ఉద్దేశం. దీని వెనుక చంద్రబాబు నాయుడు కూడా ఉండొచ్చు అన్నటువంటిది నా యొక్క అనుమానం.
ఇది పిరికి పందల చర్య. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న విజయవాడలో, విజయవాడ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా దాదాపు నాలుగున్నర గంటల పాటు రోడ్ షో, దాదాపు విజయవాడ చరిత్రలో అటువంటి రోడ్ షో ఏ నాయకుడికి జరగలేదు గతంలో. అంత ప్రజాదరణ, అంత జనాదరణ ఏ నాయకుడికి రాలే. అంత భారీ రోడ్ షో జరుగుతూ ఉండగా కొంతమందికి కళ్ళు గుట్టి, కొంతమంది అది భరించలేక, జనాదరణను భరించలేక, తట్టుకోలేక ఈర్ష్యతో, ద్వేషంతో ఈ రకంగా మరి దాన్ని డిస్టర్బ్ చేయడానికి ఈ రకంగా రాయితో దాడి చేయడం అనేది నిజంగా హేయమైన చర్య. ఆ దాడి చేసిన వాళ్ళు ఎంత వాళ్ళైనా సరే, చేయించిన వాళ్ళు ఎంత వారైనా సరే తప్పకుండా చట్టపరంగా వారి మీద శిక్ష, చట్టపరంగా వారి మీద తగిన చర్యలు తప్పకుండా తీసుకోవాలని కోరుతా ఉన్నాం.
మాటల్లోనే వాళ్లకు నైరాస్యం కనపడుతూ ఉంది, ద్వేషపూరితంగా మాట్లాడుతూ ఉన్నారు, అనరాని మాటలన్నీ కూడా అంటున్నారు, రాజకీయ విలువలు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. మరి వారు ఇది కుట్రపూరితంగా చేశారని నేను భావిస్తాను. అందరి అందరికీ సంబంధం ఉందో లేదో నాకు, కానీ లోకేష్ ట్విట్టర్ చూసిన తర్వాత ఇది తెలుగుదేశం పార్టీ కుట్రే అనిపిస్తుంది. నేనైతే తెలుగుదేశం పార్టీ సంబంధం ఉండే వ్యక్తులే ఇది చేశారని నేను భావిస్తూ ఉన్నాను.
చంద్రబాబు నాయుడు తన పచ్చ రౌడీ మూకలతో జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం చేయటం ఈ రాష్ట్రమే కాదు, దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో వాళ్ళు కూడా షాక్కి గురయ్యారు. అంటే ప్రజల అభిమానం పొందటానికి ప్రజలకు చేసిన మంచి చెప్పుకోవాలి, లేదా ఏ మంచి చేయబోతున్నామో చెప్పుకొని వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకోవాలి. కానీ ప్రజలు అభిమానించే నాయకుడిని లేకుండా చేసి తాను అధికారంలోకి రావాలన్న కుట్ర కుతంత్ర రాజకీయం చంద్రబాబు నాయుడు చేయడం దురదృష్టకరం.
అతని మీద రాళ్లతో దాడి చేయండి అని చెప్పి నిన్న మధ్యాహ్నమే మరి చంద్రబాబు చెప్తే ఈ పచ్చ కుక్కలు, ఈ తెలుగు తమ్ముళ్ళు చంద్రబాబు మాటలు విని జగన్మోహన్ రెడ్డి గారిని చంపడానికి అది ఒక రాయి ఇసిరితే వచ్చి అంత ఫోర్స్గా ఒకళ్ళకి తగిలి, పక్కన ఉన్నటువంటి ఎల్లంపల్లికి తగిలి, ఈయనకేమో నుదురు మీద చిట్లి, పక్కన ఉన్నటువంటి ఎల్లంపల్లికి కూడా అంత గాయం జరిగిందంటే అది ఎంత ఫోర్స్గా వచ్చింది. చేత్తో కొడితే ఈ రకమైనటువంటి కార్యక్రమం జరుగుతుందా?
ఇంత నీచమా? దాడి చేయడం కాకుండా తిరిగి మళ్ళీ హేళన చేస్తున్నట్టు మాట్లాడడం అన్నది మరింత బాధాకరం. అసలు కొంతమంది పనికి మాలినోళ్ళు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో, జీతం పనిచేస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు కేవలం ఏంటంటే ప్రెస్ మీట్లో మాట్లాడడానికి జీతాల కోసం పనిచేస్తూ ఉంటారు. గాయాన్ని సైతం హేళన చేసి మాట్లాడడం అన్నటువంటిది చాలా దారుణమైనటువంటి అంశం.
ఈ దాడి చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి వాళ్ళను ఎవరినైనా కానీ శిక్షించల్లా, ఎంతటి వారినైనా కానీ వదిలిపెట్టకూడదు అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్లో కూడా ఆ అభిప్రాయం అనేది ఉంది. ఇలాంటి దాడులు రాజకీయాల్లో జరగడం చాలా బాధాకరం.